అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, 11 బ్యాంకుల లైసెన్స్ రద్దు చేసిన RBI అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ బ్యాంకుల లైసెన్స్ రద్దు చేసింది RBI అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక డిపాజిటర్ల ప్రయోజనాల దృష్ట్యా 2024లో RBI 11 బ్యాంకుల లైసెన్స్ను రద్దు చేసింది. ఈ చర్య వినియోగదారులను కూడా ప్రభావితం చేసింది. RBI ఏ ఏ బ్యాంకులపై చర్య తీసుకుందో ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక రిజర్వ్ బ్యాంకు RBI customer ప్రయోజనాలను పరిరక్షించడంలో దాని బలమైన వైఖరికి ప్రసిద్ధి చెందింది. ఈ సంవత్సరం 11 బ్యాంకుల లైసెన్సులను రద్దు చేయడం ద్వారా కఠినమైన చర్యలు తీసుకుంది. ఈ బ్యాంకులు శాశ్వతంగా మూసివేయబడ్డాయి మరియు డిపాజిట్లను స్వీకరించటం మరియు లావాదేవీలు నిర్వహించటం వంటి వాటి కార్యకలాపాలు నిషేధించబడ్డాయి. డిపాజిట్లను రక్షించటానికి మరియు నియంత్రణ సమ్మతిని కొనసాగించడానికి ఈ నిర్ణయం తీసుకొనబడింది. ఇక ఈ బ్యాంకుల కొనసాగింపు డిపాజిటర్లకు గణనీయమైన నష్టాలను కలిగిస్తుందని RBI తన అధికారిక నోటిఫికేషన్లో పేర్కొంది. ఈ ఆర్థిక సంస్థలకు తగినంత మూలధనం మరియు స్థిరమైన సంపాదన సామర్థ్యం లేదు. అందుకే ఆర్థిక స్థిరత్వాన్ని కొనసాగించడంలో మరియు డిపాజిటర్లకు తిరిగి చెల్లించడంలో వారి అసమర్థత బ్యాంకింగ్ నియంత్రణ చట్టం 1949లోని అనేక నిబంధనల ఉల్లంఘనకు దారితీసింది. పర్యవసానంగా ప్రజా ప్రయోజనాల దృష్ట్యా వారి లైసెన్సులను రద్దు చేయటం అవసరమని సెంట్రల్ బ్యాంకు భావించింది. ఇక 2024లో లైసెన్సులు రద్దు చేయబడిన బ్యాంకుల జాబితా: Durga cooperative urban bank limited, Vijayawada, Andhra Pradesh. రెండోది వచ్చేసి Shri Mahalakshmi mercantile cooperative bank limited, Tapai, Gujarat. ఇక మూడోది వచ్చేసి Hiriyur urban cooperative bank limited, Hiriyur, Karnataka. ఇక నాలుగోది వచ్చేసి జయప్రకాష్ నారాయణ నగరి సహకారి బ్యాంకు లిమిటెడ్, బస్మంత్ నగర్, మహారాష్ట్ర. ఇక ఐదోది వచ్చేసి Sumerpur mercantile urban cooperative bank limited, Sumerpur, Pali, Rajasthan. ఇక ఆరోది వచ్చేసి Purvanchal cooperative bank limited, Ghazipur, Uttar Pradesh. ఇక ఏడోది వచ్చేసి city cooperative bank limited, Mumbai, Maharashtra. ఇక ఎనిమిదోది వచ్చేసి Banaras mercantile cooperative bank limited, Varanasi, Uttar Pradesh. ఇక తొమ్మిదోది వచ్చేసి శింషా సహకారి బ్యాంకు న్యాయమిత్ర, మాధూర్, మాండ్యా, కర్ణాటక. ఇక పదోది వచ్చేసి Uravakonda cooperative city bank limited, Andhra Pradesh. ఇక 11వ బ్యాంక్ వచ్చేసి Mahabhairav cooperative urban bank limited, Tezpur, Assam. ఈ విధంగా ఈ 11 బ్యాంకుల లైసెన్స్ అయితే RBI రద్దు చేసింది. ఇక ఈ మూసివేతల వల్ల ప్రభావితమైన డిపాజిటర్లు deposit insurance and credit corporation చట్టం 1961 ప్రకారం పరిహారం పొందేందుకు అర్హులు. నిబంధనల ప్రకారం కస్టమర్లు తమ డిపాజిట్లలో 5 లక్షల వరకు క్లెయిమ్ చేయవచ్చు. ఈ బీమా పథకం బాధిత డిపాజిటర్లకు కొంత ఆర్థిక ఉపశమనాన్ని అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇక RBI యొక్క నిర్ణయం భారతదేశ బ్యాంకింగ్ వ్యవస్థ యొక్క సమగ్రతను మరియు విధి విధానాలను అనుసరించడానికి దాని చట్ట నిబంధనను నొక్కి చెబుతోంది. ఈ నిబంధనలు పాటించని బ్యాంకుల లైసెన్సులను రద్దు చేయడం ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించడానికి మరియు అన్నింటికి మించి డిపాజిటర్ల ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇవ్వటానికి సెంట్రల్ బ్యాంకు తన లక్ష్యాన్ని బలోపేతం చేస్తుందని ఆర్థిక సలహాదారులు చెబుతున్నారు.